మాత్రే నమః అండి. నా ఛానల్కి స్వాగతం. నవరాత్రులు సందర్భంగా మీరు కోరినట్టుగా ప్రతిరోజు అమ్మవారి అలంకారం బాలా త్రిపుర సుందరి అయితేనేంటి, అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి, అలాగే దుర్గాదేవి, సరస్వతీదేవి అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో అమ్మవారిని పూజిస్తాం కదా. ఆ విధంగా నేను ప్రతిరోజు అమ్మవారి పూజా విధానాన్ని, అష్టోత్తరాన్ని, మంగళహారతులు పెడుతున్నాము. ఈరోజు లక్ష్మీదేవిగా అమ్మవారి అలంకరణ, అందుకని లక్ష్మీదేవిని లక్ష్మీ శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ అష్టోత్తరంతో, లక్ష్మీ అష్టకంతో మీ అందరికీ పూజా విధానాన్ని తెలియపరిచేస్తాను. ముందుగా మనము మీ అందరికీ తెలిసిందే కదా, మనము పూజా గది శుభ్రం చేసుకుని మీరు అన్నీ చక్కగా సమకూర్చుకున్నారు. 2 దీపాలు వేసుకుని అందులో ఆవు నెయ్యో లేకపోతే నువ్వుల నూనె వేసుకుని 3 వత్తులు వేసుకుని సిద్ధపరచుకున్నారు. పుష్పాలన్నీ సమకూర్చుకున్నారు, తమలపాకులు తెచ్చుకున్నారు, చక్కగా పళ్ళు మనం ఏ అయితే ఆ రోజు నైవేద్యాలు అయితే మనం పెట్టదలుచుకున్నామో చక్కగా నైవేద్యాలను శుచిగా శుభ్రంగా తయారు చేసి పెట్టుకున్నారు. తర్వాత వడపప్పు, పానకము అమ్మవారికి అన్నీ చక్కగా శుచిగా పెట్టుకుని చక్కగా పట్టు వస్త్రాలు కట్టుకుని చక్కగా తిలకం ధరించి కుంకుమ మనం చక్కగా కూర్చుని అమ్మవారిని పూజ చేసుకుందాం. ముందుగా మనము వినాయకుడి పూజ చేయాలనుకుంటే మనము అంటే మీ పెద్దవాళ్ళు గట్టా అనే చేసుకుంటే చేయాలి అనుకుంటే మనము డిస్క్రిప్షన్లో వినాయకుడి పూజా విధానాన్ని నేను పెట్టాను. ఆ విధంగా వినాయకుడి పూజ చేసుకుని తర్వాత మనం లక్ష్మీదేవి పూజని చేద్దాం అష్టోత్తరంతో, అష్టకంతో. ఆచమన పాత్రలను పెట్టుకున్నాం కదా మనము చక్కగా. ముందు దీపాలు వెలిగించండి. మీరు బొట్టు పెట్టుకుని ఆ ఆచమన పాత్రలో ఒక పాత్రలోని నీళ్లు కలిసితో తీసుకుని ఆచమన పురుషులైతే స్వాహ అనుకుందాము అనుకోండి, పురుషులు మనమైతే నమః అని అనుకుంటాం. ముందుగా ఆచమనం తీసుకుని మనము పూజ ప్రారంభిద్దాం. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్మన్మన్నోతిభిः సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆచమ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దోక్ష్య నరసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. 2 అక్షతల వాసన చూసేసి మీ ఎడం పక్కన వేసేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమిం భారకాయ తీశామ విరోధేన బ్రహ్మకర్మ సమారవే. ఓం భూః ప్రాణాయామం చేయండి. ఈ కుడి చేయి చూపుడు వేలు చిటికిన వేలు తప్ప మిగతా 3 వేలతో ముక్కును పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ అనుకోండి. మమ ఉపాతదుర్దక్షేద్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కాబట్టి ఇప్పుడు క్రోధినామ సంవత్సరం చెప్పుకుంటున్నాం. మళ్ళీ సంవత్సరం అంటే మీరు ఎప్పుడు ఏ సంవత్సరం అయితే పూజ చేస్తున్నారో ఆ సంవత్సరము ఋతువు అయనము పక్షము ఒకటే, తిథి వార నక్షత్రాలన్నీ ఆయా కాలానికి అనుగుణంగా చెప్పుకోండి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే, అది ఏదైతే మనం తిథివారమో మిగతాది సంకల్పంలో చెప్పుకోండి. శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఆధౌ శుభదితో శ్రీమాన్ గోత్రస్య. పురుషుడు పూజ చేసే మాట ఉంటే మీ గోత్రము, మీ పేరు, మీ భార్య పేరు, మీ బిడ్డల పేరు చెప్పుకోండి. అలాగే స్త్రీలు పూజ చేసే మాట ఉంటే ముందు మీ గోత్రము, మీ యజమాని పేరు, తర్వాత మీ పేరు, తర్వాత మీ పిల్లల పేర్లు చక్కగా చెప్పుకోండి. మమ అనుకోండి. మమ సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూలతా ఫల సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ లక్ష్మీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీ సూక్త విధానేన యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఉంగరం వేలుతో మరో కలిసి పెట్టుకున్నాం కదా, ఆ కలసిలో నీళ్ళు ముట్టుకుని ఆ కలసి చుట్టూ గంధంతో అలంకరించి, గంధం పెట్టి దాని మీద కుంకుమ అలంకరించి ఆ జలంలో కలసిలో కొంచెం అక్షతలు ఒక పుష్పం వేసి కుడి చేయి పెట్టి ఎడం చేయ పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణోక్షిత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హదర్వణ అంగైః కలసా సర్వే కలసాంబుసమాశ్రిత గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలసలో నీళ్ళు పుష్పంతో అలా కలిపేసి ఆ పుష్పంతో నీళ్లు దేవం దేవుడి మీద, ఆత్మానం మీ మీద, మీ పిల్లల మీద, పూజా ద్రవ్యాణి నైవేద్యాల మీద కాకుండా మిగతా పుష్పాలు అన్నీ మనం తెచ్చుకుంటాం కదా, తమలపాకులు వాటి మీద, స్థలాని పూజా ద్రవ్యాణి స్థలాని సంప్రోక్ష అన్నిటి మీద చల్లండి. ఇప్పుడు మన అవన్నీ పవిత్ర జలాలతో శుద్ధ అయ్యాయి అన్నమాట మనకి. పుండరీకాక్ష పుండరీకాక్ష ఒక పుష్పం పట్టుకోండి వినాయకుడికి. ఓం సుముఖసేకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యఫడే శూన్యాదిపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య చ న జాయతే. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతి ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఒక బెల్లం ముక్క అరటిపండు ఉంటే పెట్టేసి, అంటే ఆల్రెడీ మీరు వినాయకుడు పూజ చేశారు కాబట్టి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మరో పుష్పం పట్టుకుని అమ్మవారికి ప్రార్థన చేసుకుందాం. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం లక్ష్మీర్మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ శాప్రసన్నా మమ సర్వదా. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ పుష్పం అమ్మవారి పాదాల మీద వేసేయండి. ఓం మరో పుష్పం పట్టుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆవాహనం స్థాపయామి, పూజయామి. ఆ పుష్పం అమ్మవారి పాదాల మీద వేసేయండి. మరో పుష్పం పట్టుకోండి. తాం మా భజాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామస్యం పురుషానహం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. రత్నసింహాసనం సమర్పయామి. ఆ పుష్పం అమ్మవారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకోండి. మరో పుష్పంతో నీళ్లు మన కలసిలో ఉన్నది కదా, ఆ కలసిలో నీళ్లు అమ్మవారికి అలాగే జల్లుతూ ఉండండి అభిషేకం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శిర్మా దేవీ జుషతాం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. పాదయోపాద్యం సమర్పయామి. అలాగే పుష్పంతోనే నీళ్లు జల్లుతూ ఉండండి. కాంసోస్మితామిరణ్యప్రాకారమార్దాంజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేసితాం పద్మవర్ణాం తామియోపప్రయే శ్రియం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అలాగే నీళ్ళు జల్లుతూ ఉండండి. చంద్రాం ప్రభాసాం యశస్వాజలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యం సుధాచమన్యం సమర్పయామి. మీరు పంచామృతాలు పెట్టుకుంటే పంచామృతాలు, కొబ్బరి నీళ్లు అలాగే పుష్పంతో అమ్మవారికి సమర్పించండి. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీః.
శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. పంచామృత స్నానం సమర్పయామి. నారికేళోదకం సమర్పయామి. నారికేళ ఉదకం అనంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. కొంచెం నీళ్లు, కలసలో నీళ్లు అమ్మవారికి సమర్పించండి. ఇప్పుడు వస్త్రం, మనం చీర జాకెట్ పెట్టుకుంటే మీరు అది పెట్టచ్చు, లేదా అంటే ఒక జాకెట్ ముక్క దాని మీద చిన్న దూది పెట్టి పసుపు పెట్టి పెట్టండి. ఉపైతుమాన్ దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాశేష్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. వస్త్రయుగ్మం వస్త్రద్వయం సమర్పయామి. ఇప్పుడు గాజులు తెచ్చుకుని ఉంచుకున్నాం కదా, ఆ గాజులు అమ్మవారికి సమర్పించండి. క్షుప్తిభాసామలాంజ్యేష్ట లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధించ సర్వార్నిన్నుదమే గృహాత్. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ ఆభరణం సమర్పయామి. గంధం తీసి ఉంచుకున్నాం కదా, ఆ గంధంలో పుష్పం ఉంచి అమ్మవారికి సమర్పించండి. గంధద్వారాంధురాంధ్రషాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామియోపప్రయే శ్రియం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ దివ్యశ్రీ చందనం సమర్పయామి. మరో పుష్పం అమ్మవారికి సమర్పించండి. కిరీటం అన్నమాట. కిరీటార్థం పుష్పం. మనసక్కా మమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయశ్రీశ్రయతాం యశః. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. కిరీటార్థం పుష్పం సమర్పయామి. రెండు అక్షతలు అమ్మవారికి సమర్పించండి. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ సువాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహాణ హరివల్లభే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. అక్షతం సమర్పయామి. మనం పుష్పమాల తెచ్చుకున్న మాట ఉంటే పుష్పమాల అమ్మవారికి అలంకరించండి. కర్దమేన ప్రజాభూతమయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ పుష్పమాలాలంకృతం సమర్పయామి. ఇప్పుడు అధాంగ పూజ అమ్మవారికి చేస్తాము. పూజయామి అన్నప్పుడు పుష్పాలన్నీ అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనం పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వజాన్ పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్టం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రం పూజయామి. ఓం రమాయై నమః కర్ణం పూజయామి. ఓం కమలాలయాయ నమః శిరః పూజయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం పూజ చేస్తాను. పూజ నేను చదువుతాను. ఒక్కొక్క నామానికి నమః అన్నప్పుడు మీ దగ్గర పుష్పాలు ఉంటే పుష్పాలు, లేదా అంటే మనము ప్రతిమని పళ్ళెంలో పెట్టుకున్నాం కదా అమ్మవారి రూపుని, దానికి కుంకుమ పూజ ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహపదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్టయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః.
ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయై నమః. ఓం స్త్రైణ్యసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమాక్షతాం సమర్పయామి. ఇప్పుడు 2 ఊదొత్తులు తీసుకుని అమ్మవారికి ధూపం వెలిగించండి. ఆపస్రజంతు స్నిగ్ధాని చక్లీతవసమే గృహే నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. మనస్వజుర్భవే దివ్యే నానాగంధే సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యన్మ ధూపమాఘ్రాపయామి. ఆ ధూపం అమ్మవారికి చూపించి పక్కన స్టాండ్లో పెట్టుకోండి. దీపం మనం వెలిగించిన దీపాల మీద 2 నక్షత్రాలు వేసి అమ్మవారికి చూపించండి. సాధ్యంత్రివద్య సంయుక్తం వనినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహిమా నరక ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యన్మ సాక్షాత్ దీపం దర్శయామి. కొంచెం ధూపానికి దీపానికి నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టండి. నైవేద్యం మీరు ఏదైతే భక్తి శ్రద్ధలతో నైవేద్యం తెచ్చుకున్నామో మన వడపప్పు, పానకము, వీలైతే చలిమిడి, తర్వాత అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా ఏవో ఫలాలు, మన ఇంట్లో చేసిన పరమాన్నమో, పొంగలు, లేకపోతే చిత్రాన్నమో, మీరు ఏదైతే ఆ రోజు అమ్మవారికి చేయడానికి తెచ్చుకుని సిద్ధపరచుకున్నారో భక్తి శ్రద్ధలతో అది భక్తిపూర్వకంగా అమ్మవారికి సమర్పించండి.
ఆద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆ కలసలో నీళ్లు ఉన్నాయి కదా, అది పుష్పంతోనే ఆ నైవేద్యాల మీద జల్లండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వత్యేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఒకవేళ సాయంత్రం రాత్రి మనం నైవేద్యం పెట్టే మాట ఉంటే పూజ చేసి అసంత్వా సత్యం త్వత్యేన పరిశించామి అని చెప్పుకోవాలి. అయిపోయింది కదా. ఏ ఏ నైవేద్యాలు పెట్టారో అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్య నమః. వడపప్పు పానకము, నారికేళ కదలీఫల చిత్రాన్నం, పాయసం, అమృత నివేద్యం సమర్పయామి. 5 సార్లు అమ్మవారికి అలాగా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మనం పెట్టిన నైవేద్యాలన్నీ అమ్మవారు తన చూపుల ద్వారా చక్కగా స్వీకరించారు. అందుకని మధ్య మధ్యలో అమ్మవారికి పానీయం నీళ్ళు ఇచ్చి పళ్ళెంలో విడిచిపెట్టండి. హస్తోపక్షాళయామి, హస్తాలకేమో కడిగినట్టుగా భావించుకుని కొంచెం నీళ్ళు పళ్ళెంలో విడిచిపెట్టుకోండి. పాదోపక్షాళయామి, పాదాలు కూడా మనం అమ్మవారు కడిగినట్టుగా కొంచెం భావించుకుని అమ్మవారి పళ్ళెంలో ఉద్ధరణతో నీళ్లు విడిచిపెట్టండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆచమనం చేసినట్టుగా మనం అమ్మవారికి భావించుకుని ఆ నీళ్లు పళ్ళెంలో విడిచిపెట్టండి. సర్వం శ్రీ మహాలక్ష్మీదేవతార్పణమస్తు. ఇప్పుడు తాంబూలం అన్నమాట అమ్మవారికి 3 తమలపాకులు, 2 చెక్కలు అమ్మవారికి తీసుకుని సిద్ధపరచుకోండి. తాం మావజాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాశ్వాశ్వాన్ విందేయం పురుషానహం. మహాలక్ష్మీదేవతాభ్యమ ముఖశుద్ధిం తాంబూలం సమర్పయామి. అమ్మవారికి ముఖశుద్ధిం ఆ తాంబూలాన్ని పెట్టండి. నీరాజనం 2 కర్పూరం బిళ్ళలు అమ్మవారికి వెలిగించి పక్కన ఇవ్వండి. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ ఓం వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసకుమారే సర్వాణి రూపాణి విజితధీరः నామాని కృత్వాభిమన్నిదాస్తే సమ్రాజించ విరాజించ లక్ష్మీరాష్ట్రసుముఖే సంతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమనేక ఆనందకర్పూర్ణీరాజనం దర్శయామి. నేను పాట డిస్క్రిప్షన్లో పెడతాను, కొంచెం లెంత్ అయిపోతుందమ్మా వీడియో. మీకు పాట పాడాలని అనిపించితే ఆ టైంకి అది పెట్టుకోండి. మీరు కొంచెం నీళ్ళు పక్కన పెట్టి విడిచిపెట్టేసి మీరు కళ్ళకద్దుకోండి. నిరాజానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి.
ఒక పుష్పము, ఒక రూపాయి, ఒక నక్షత్రాలు ఆసనం దగ్గర నిలబడి మంత్రపుష్పం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుహదాన్ దేవీం సర్వకామాద సిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం స్వస్వాజా విగౌరజం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీర్ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుధనం సూర్యోధనం వసోధనమింద్రో బృహస్పతివరుణం ధనమశ్రుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతుతః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతి సోమిని న క్రోధో న సమాశ్చర్యం న లోభో న సుభామతి భవంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా పర్షంతు తే విభావర్తివో భ్రస్త విద్యుతः రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషోజై. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలే పద్మతలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధస్థ యసా పద్మాసనస్థా ఉపులిగడతడి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా విస్తనభరణమితా శుభ్రవస్తోత్తరీయాం లక్ష్మీర్దివ్యై గజేంద్రే మణిగణగజితైः స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ శాప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసమభీతముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రం భజేహం వాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సకల విద్యేతి విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. మీరు మీ చేతిలో ఉన్న పుష్పాలు, రూపాయి, అక్షతలు అమ్మవారి పాదాలకి సమర్పించి నమస్కారం చేసుకోండి. మరో పుష్పం తీసుకుని మీకు కుడి పక్క నుంచి ఎడమ పక్కకి 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని చ ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరీ రక్ష రక్షో జనార్దనే. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అనేక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఆ పుష్పాలు అక్షతలు అమ్మవారి పాదాల మీద వేసేసి మళ్ళీ ఆసనం మీద కూర్చోండి. కూర్చుని మరో పుష్పం ప్రార్థన నమస్కారంగా అమ్మవారికి మనం చేసుకుందాం. మరో పుష్పం పట్టుకోండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీర్నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలయః పఠే నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలయః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్నవరదా శుభా. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అనేక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఆ పుష్పం మనస్ఫూర్తిగా అమ్మవారిని మీకు ఏ మనసులో కోరికలు ఉంటే అవి ప్రార్థించుకుని అమ్మవారి పాదాల మీద వేసేయండి. వేసేసి అమ్మవారికి ఉపచారాలు మరో పుష్పం పట్టుకుని, లేకపోతే చామరం ఉంటే చామరంతో అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికా సర్వరాజోపచారాన్ దేవోపచారాన్ మంత్రోపచారాన్ సమర్పయామి. ఆ పుష్పం అలాగ అమ్మవారి పాదాల మీద వేసేసి మరో రెండు అక్షతలు కొంచెం నీళ్లు అమ్మవారికి అదే పళ్ళెంలో విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాకర్మ న జానామి క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ జనార్దని. అమ్మవారికి మనం చేసే అంటే మంత్రంలో కానీ మనం చేసే క్రియలో కానీ ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉంటే అమ్మా మమ్మల్ని క్షమించు, నీ కృపకు మేమందరం పాత్రులవ్వాలి అని అమ్మవారికి మనస్ఫూర్తిగా మనము క్షమాపణ మంత్రాన్ని చెప్పుకున్నాం.
పూజాకర్మణ జానమి క్షమస్వ పరమేశ్వరి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ సౌభాగ్యంచ పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంచ దేహి మే పరమేశ్వరి. అమ్మవారిని మనస్ఫూర్తిగా మనము ప్రార్థించుకున్నాం. ఎందుకండి ఇంత చక్కగా మనం పూజ చేస్తే అమ్మవారు మన కోరికలను ఎందుకు తీర్చదు? తప్పకుండా అమ్మవారు మనకు అనుగ్రహం కలుగుతుంది. మనందరి మీద అందరం చక్కగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంతో పిల్లాపాపలతోనే చక్కగా వృద్ధి చెందుతాము. ఇప్పుడు మనం పూజ చేసిన పుష్పాలు కళ్ళకద్దుకుని తల్లో పెట్టుకోండి. ఆ కుంకుమ పూజ చేసిన కుంకాన్ని నుదుటిన ధరించండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం వరద మే పాపం దూర్వా దుష్స్వప్ననాశిని శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. మీరు పెట్టుకుని మీ మిగతా వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని ఇవ్వండి. ఈ విధంగా మనము ఈ నవరాత్రుల సందర్భంగా లక్ష్మీదేవత పూజ అలంకారంలో అమ్మవారిని పూజ చేసుకుని అమ్మవారి తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మన అందరము పొందుదుముగాక. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. ఆయు చంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. అదండి ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కూడా పెడితే ముందు ముందు నాకు నేను ఎటువంటి పూజలు కానీ ఏవైనా వ్రతాలు కానీ నోములు కానీ మీకు అందించగలను అనేది నాకు మీరు కావాలని చెప్తే దీనిలో కామెంట్ సెక్షన్లో పెడితే తప్పకుండా మీకు సాధ్యమైనంత వరకు అందించడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను. నాకు మీరందరూ ఇంతగా సహకరించుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీమాత్రే నమః అండి.